తెలంగాణ రాష్ట్రంలో రైతుల పరిస్థితి చాలా దుర్భరమైన పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. పార్టీలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారినా కూడా రైతుల పరిస్థితి మాత్రం మారే పరిస్థితి లేదు. ఇంకా ప్రమాదకర పరిస్థితులు, ఇంకా దుర్భరమైన పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి తప్ప వాళ్ళ గురించి పట్టించుకున్నటువంటి ప్రభుత్వం లేదు. ఇలా ఎన్నికల సమయంలో లేనిపోని హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకొని ఎన్నికల తర్వాత తిరిగి అదే పందాన్ని కొనసాగిస్తున్న తరుణంలో ఇవాళ ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతున్నది. ఇవాళ గత ప్రభుత్వము ఇది చేసింది, అది చేసింది, ఇది చేయలే, అది చేయలే, మేము ఇది చేస్తాం, అది చేస్తామని చెప్పి ఇక మాయ మాటలు చెప్పి ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఏ విధంగా మాట చెప్తున్నారో ఇవాళ తెలంగాణ రాష్ట్రమే ఇలా నిలువెత్తు నిదర్శనం. కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు. ఇప్పటికి ప్రారంభించి 12 రోజులైంది. ఆర్భాటంగా మొత్తం ప్రారంభిస్తున్నాం, మేము ముందుగానే ప్రారంభిస్తున్నాం, కొనుగోలు ప్రారంభిస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇలా కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి ఇప్పటికీ 12 రోజులు అయినప్పుడు కూడా ఎక్కడ కూడా కొనుగోలు ప్రారంభం కాలే. సెంటర్స్ ప్రారంభం చేసేది తప్ప కొనుగోలు మాత్రం ఎక్కడ ప్రారంభం కాలే. కొనుగోలు సెంటర్ల సంఖ్య చెప్తున్నారు తప్ప ఎక్కడ ఎంత కొనుగోలు ఎంత చేస్తాం, ఎంత కొనుగోలు చేస్తామని చెప్పి ఇంతవరకు చెప్పే పరిస్థితి లేదు. కానీ అలా ఇప్పటికే రైతుల పరిస్థితి చాలా దయనీయంగా మారింది. ఇవాళ నీళ్లు లేక ఇబ్బంది పడ్డారు, మరోవైపు అకాల వర్షాల్లో ఇబ్బంది పడ్డారు. వీటన్నింటినీ తట్టుకొని ఇలా పంట పండించి వడ్లు కొనుగోలు కేంద్రానికి వస్తే మద్దతు ధర వస్తుందా రాదా గ్యారంటీ లేని పరిస్థితి, తరుగు తాಳು లేకుండా కొంటరా కొనరా అని చెప్పి గ్యారంటీ లేని పరిస్థితి, వాళ్ళ అకౌంట్లో పైసలు పడే వరకు కూడా గ్యారంటీ లేని పరిస్థితి. ఇలా వారం రోజులే ఇక్కడికి వడ్లు వచ్చినాయి, రైతులు తీసుకొచ్చి వేసారు. ఇవాళ రైతుల పరిస్థితి అంటే ఇక్కడ చూసుకుంటూ కూర్చోవాలి, వర్షం పడితే ఎట్లా మా పరిస్థితి అని చెప్పి. కొనుగోలు ప్రారంభించడానికి ఇబ్బందులు ఏంది? కానీ ఇవాళ రైతుల పరిస్థితి ఏంది? ఇవాళ పంట చేతికి రాక ఇబ్బంది వస్తుంది, చేతికి వచ్చిన పంటను కాపాడుకోలేక వాళ్ళు ఇబ్బంది పడతారు. టెన్షన్ వాతావరణం, రైతులు టెన్షన్తో ఈ వాళ్ళ అకౌంట్లో పైసలు పడకుండా వాళ్ళ జీవితాన్ని కొనసాగించే పరిస్థితి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఉంది.
మళ్ళీ ఏమంటున్నారు, మళ్ళీ స్టార్ట్ చేసారు లొలి. నేను ఎదక్కున్న జనగాంలో కలెక్టరు కేసు పెట్టిండు అని చెప్పి, అది కాదు. అసలు నిజంగా వాస్తవానికి ప్రభుత్వం యొక్క ఆదేశాలు ఏంది, ప్రభుత్వం సమీక్ష ఏం చేసింది? వాళ్ళు తిరిగి దళారుల వ్యవస్థ స్టార్ట్ అయింది, దళారుల వ్యవస్థ మళ్ళీ ప్రారంభమైంది. వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ రైతులు వచ్చారు, ఫస్ట్ 2-3 లారీలు సీదా సాఫీ కొంటారు, మద్దతు ధర ఇస్తారు, తరుగు తాళ్ళు లేకుండా కొంటారు. తర్వాత మళ్ళా ఒక గంట 2 గంటల తర్వాత మళ్ళీ ఏం చేస్తారు, రైతులకంతా పబ్లిసిటీ చేస్తారు, ఏ తరుగు తాళ్ళు లేకుండా కొంటున్నాం, మద్దతు ధర ఇస్తున్నాం, ఎక్కడ ఇబ్బంది పడతలేం పెడతలేమని చెప్పి ఈ ప్రచారం దళారులే మొత్తం ప్రచారం చేస్తారు. దాన్ని నమ్మిన రైతులు ఏం చేస్తారు, ఇక పంట కొనుగోలుకు సహకరిస్తారు. సహకరించేది ఇక్కడ దాదాపు 3-4 కిలోలు ఏదో తరుగు తాలిపతో అలా కడిగేస్తారు. ఇక్కడ మళ్ళీ తిరిగి రైస్ మిల్ వెనక దళారులు ఏం చేస్తారు, మళ్ళీ ఫోన్ చేస్తారు, లేదు మళ్ళీ మీ తరుగు తాలూకు ఎక్కువ ఉన్నది, మళ్ళీ 3-4 బస్తాలు తీసేస్తున్నాం అని చెప్పి మళ్ళీ ఫోన్ చేస్తారు. ఇక పంట ఆడదానికి వెనక రైతులు ఏం చేస్తారు, మళ్ళీ తిరిగి తీసుకొచ్చుకునే పరిస్థితి ఉండదు. ట్రాక్టర్ల లోడ్ అయిపోయినాయి. అప్పుడు ఏం చేస్తారు, సరే సార్ మీ ఇష్టం సార్ అంటారు. అంటే ఒక్క క్వింటాల్కు దాదాపు 5 నుంచి 7 కిలోలు, దాదాపు 5 కిలోల కంటే ఎక్కువ వాళ్ళ తరుగు పేరుతోని తాళ్ళు పేరుతోని వాళ్ళ కడి చేసే పరిస్థితి వాళ్ళ మళ్ళీ వచ్చింది. ఇట్లా ఇబ్బంది పడితే ఇవాళ చాలా రైతులు ఆదుకునే రోజులు. ఇవాళ కొనుగోలు ఇవాళ రాజన్న సిరిసిల్ల జిల్లాలో 259 కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు. 259 కొనుగోలు కేంద్రాలు ఫస్ట్ నాడు ప్రారంభించేవాడు 12వ రోజు. 12 రోజులు అయినప్పుడు కూడా ఇలా 200 క్వింటాలు మాత్రమే కొన్నారు, 200 క్వింటాలు మాత్రమే. ఇవాళ కరీంనగర్ జిల్లాలో 341 సెంటర్లు ప్రారంభించారు. ఇవాళ నిల్లాడ ఒక్క కిలో కూడా కొనలే. ఇది ప్రభుత్వ నివేదిక, ప్రభుత్వ రిపోర్ట్ ఇది. ఒక్క కిలో కూడా కొనలే, ఒక్క క్వింటాల్ కూడా కొనలే. ఇలా కొనుగోలు ప్రారంభించడం అని చెప్పి మళ్ళీ మా వస్తున్నది మళ్ళా. ఇలా పరిస్థితి ఏంది, రైతుల పరిస్థితి ఏంది? ఇవాళ ఇదే ప్రభుత్వము ఏం చెప్పింది, 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు. ఇలా బోనస్ గురించి ఎక్కడైనా మాట్లాడుతున్నారు మీరు. మళ్ళా మొన్ననే ప్రభుత్వం వచ్చింది, 5 నెలల మేము సర్దుకోవద్దా అంటే ఢిల్లీ పంపడానికి పైసలు వస్తున్నాయి, ఎన్నికల ఖర్చు పెట్టడానికి ఇతర రాష్ట్రాలకు పైసలు పంపడానికి ఖర్చులు పైసలు వస్తున్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు బోనస్ చేయడానికి మాత్రం పైసలు వస్తలేవు.
ఇలా 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు, దాని మీద ఎందుకు ప్రకటన చేస్తలేరు? మీ విధానాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో మీరు పెట్టారు కదా, తరుగు తాలు పేరుతో ఎక్కడా కటింగ్స్ ఉండయి అని మీరు మేనిఫెస్టోలో పెట్టారు. మరి ఇంత ప్రభుత్వం ఆదేశాలు ఎందుకు ఇస్తలేరు? తరుగు తాలు పేరుతో ఎక్కడ కటింగ్స్ మేము పూర్తి పంటను కొంటాం, ప్రతి పండించిన ప్రతి గింజ కొంటామని చెప్పి మీరు ఎందుకు ఇలా దాన్ని అమలు చేయలేకపోతున్నారు? ఇలా తెగుళ్ల వల్ల ఇలా మొక్కజొన్న పంట పరిస్థితి ఇలా ఏమైంది? ఇవాళ దాన్ని పునరుద్ధరిస్తాం, పాత పంట మళ్ళీ తిరిగి తీసుకొస్తాం, మేము ఎక్కడ ఇబ్బంది పెట్టాము అని చెప్పారు. ఇలా పరిస్థితి ఏంది? వల్ల తెగుళ్ల పేరుతో కానీ ఇవాళ అకాల వర్షాల వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నారు. దాని మీద ఇంత స్పష్టమైన విధానం లేదు, ఇప్పటికి విధానం లేదు.